తమిళనాడు రాజకీయాలు కేవలం ప్రాంతీయతత్వాన్ని ముందుంచే అక్కడ రాజకీయాలు అనేది కొనసాగడం జరుగుతుంది. భాషకు ప్రాంతానికి అక్కడ ప్రాధాన్యం ఇవ్వడం జరుగుతుంది. అక్కడ ప్రజలు దశాబ్దాలుగా ఇదే కొనసాగడం జరుగుతుంది. దీనికి సంబంధించి జయలలిత, కరుణానిధి ఒక్కరు ముఖ్యమంత్రి అయిన తర్వాత నెక్స్ట్ ఎన్నికల్లో ఇంకొకరు ముఖ్యమంత్రి కావడమే అక్కడ రావడం జరిగింది. ఇప్పుడు కరుణానిధి వారసునిగా స్టాలిన్ ఇప్పుడు ముఖ్యమంత్రి బాధ్యతలు చేపట్టడం జరుగుతుంది. అయితే తమిళనాడు కు సంబంధించిన రాజకీయ నాయకులు దేశంలో తన చరిష్మాతో ఎన్నో రికార్డులు నెలకొల్పినటువంటి జయలలిత పార్టీకి సంబంధించి అన్నా dmk పార్టీ ప్రస్తుతం అతిగతి లేని పరిస్థితి నెలకొంది. ఈ క్రమంలోనే స్టాలిన్ కు ప్రధాన ప్రతిపక్షంగా ప్రస్తుతం bjp పాగా వేయడం జరుగుతుంది. కోయంబత్తూరులో annamalai bjp రాష్ట్ర అధ్యక్షుడు అక్కడ పోటీ చేయడం జరుగుతుంది. ఖచ్చితంగా అయితే ఇక్కడ ప్రధానంగా ఎవరికి సర్వే రిపోర్ట్లు ఉన్నాయంటే stalin పార్టీ, అదేవిధంగా congress, dmk పార్టీ, congress కలిసి పోటీ చేస్తున్నాయి. కాబట్టి వాళ్ళకి మెరుగైన ఆ సీట్లు వచ్చే అవకాశం ఉందని కూడా సర్వే రిపోర్ట్లు వస్తున్నప్పటికీ కూడా bjp రాష్ట్ర అధ్యక్షుడిగా annamalai మాజీ ఐపీఎస్ అధికారినా అంటే రిటైర్డ్ కావడం జరిగింది. ముందస్తుగానే రిటైర్డ్ కాదు, ముందస్తుగా వీఆర్ఎస్ తీసుకోవడం జరిగింది. ఈయన ఎప్పుడైతే bjp రాష్ట్ర అధ్యక్షుడు బాధ్యతలు చేపట్టడం జరిగిందో అక్కడ ఉన్నటువంటి తమిళనాడులో ఉన్నటువంటి క్రిస్టియన్ అదేవిధంగా మైనార్టీ ఓట్లను కూడా bjp వైపు మళ్లించడంలో క్రియాశీలక పాత్ర పోషించడం జరిగింది. కేవలం 36 ఏళ్ల వయసులోనే దేశం మొత్తాన్ని ఆకర్షించేలా annamalai తన పాదయాత్రలు, ఇతర కార్యక్రమాలతో దేశం మొత్తాన్ని ఆకర్షించడం జరిగింది. అదేవిధంగా bjp అధినాయకత్వం, ఆర్ఎస్ఎస్ అధినాయకత్వం కూడా ఒక విషయాన్ని స్పష్టం చేయడం జరుగుతుంది. భవిష్యత్తులో annamalai దేశానికి ప్రధానమంత్రి కాబోతున్నాడు, భవిష్యత్తులో ప్రధానమంత్రి అభ్యర్థుల్లో annamalai కూడా ఉంటాడని కోణంలో ప్రచారం చేయడం జరుగుతుంది. అయితే తమిళనాడులో ఏ విధంగా ఉందనే కోణంలో ఒకసారి మనం గమనిస్తే జాతీయ పార్టీలకు ద్రవిడ స్వప్నం అంటే జాతీయ పార్టీలు ఎప్పుడు కూడా అక్కడ పాగా వేయలేదు. కేవలం తమిళనాడులో ప్రాంతీయ పార్టీలు మాత్రమే పాలన కొనసాగించినాయి. అయితే ఇప్పుడు annamalai రూపంలో జాతీయ పార్టీ bjp ఖచ్చితంగా అక్కడ అధికారాన్ని చేజిక్కించుకునే అవకాశం ఉంది. ఈ పార్లమెంట్ ఎన్నికల్లో అత్యధిక స్థానాలు గెలుపొందడంతో పాటు వచ్చే అసెంబ్లీ ఎన్నికల్లో ఖచ్చితంగా bjp అధికారంలోకి రావడమే లక్ష్యమనే కోణంలో. ఎందుకంటే దీనికి ప్రధాన కారణం ఏంటంటే ప్రధాన పార్టీలుగా ఉన్నటువంటి dmk, అన్నా డిఎంకేలో అన్నా dmk ఇప్పుడు అతిగతి లేని పరిస్థితి నెలకొంది. కేవలం dmk మాత్రమే ఉంది, congress కు అక్కడ అడ్రస్ లేదు. కేవలం డిఎంకేకు ప్రతిపక్షంగా congress, bjp ఎదుగుతున్న ఈ ప్రస్తుతంలో congress అనేది లేదు. కాబట్టి వచ్చే ఇప్పుడు పార్లమెంట్ ఎన్నికల్లో ఖచ్చితంగా ఎక్కువ స్థానాలు సంపాదించి అసెంబ్లీ ఎన్నికల్లో పాగా వేయడమే bjp లక్ష్యంగా పెట్టుకుంది. ఈ అంశానికి సంబంధించి చూస్తే దక్షిణాదిన జాతీయ పార్టీలకు కొరకరాని కొయ్యగా నిలుస్తున్న రాష్ట్రాల్లో ప్రధానమైనది తమిళనాడు. 50 ఏళ్లకు పైగా ఇక్కడ ప్రాంతీయ పార్టీలదే హవా. తమిళులు కూడా సినీ గ్లామర్, ప్రాంతీయ సమస్యల అంశాలకి ప్రాధాన్యం ఇస్తారు. కానీ 39 లోక్సభ స్థానాలతో సీట్ల పరంగా దేశంలో ఐదో అతిపెద్ద రాష్ట్రమైన తమిళనాడును పక్కన పెట్టే పరిస్థితి లేదు. దాంతో congress, bjp ఇక్కడ ప్రాంతీయ పార్టీలతో పొత్తులు పెట్టుకోక తప్పడం లేదు. ఈసారి మాత్రం రాష్ట్రంలో bjp గట్టిగా ఉనికిని చాటే ప్రయత్నంలో ఉంది. ఒకప్పుడు కరుణానిధి dmk, జయలలిత అన్నా డిఎంకేలకే కంచుకోటైనా నిలిచిన తమిళనాట వారి తదనంతరం పరిస్థితులు మారుతున్నాయి. అన్నా dmk వంటి ప్రధాన ప్రాంతీయ పార్టీ బలహీనపడడంతో ఆ రాజకీయ శూన్యతను భర్తీ చేసే ఈ కీలక దక్షిణాది రాష్ట్రంలో పాగా వేసేందుకు bjp పావులు కదుపుతుంది. congress కూడా ఇక్కడి పరిస్థితులకు అనుగుణంగా పాలక డిఎంకేతో జట్టు కట్టింది. 2019 లోక్సభ ఎన్నికల్లో dmk congress వామపక్షాలతో కూడిన యూపీఏ కూటమి ఎన్డీఏను మట్టి కరిపించింది. ఏకంగా 38 సీట్లను ఎగరేసుకుపోయింది. స్టాలిన్ సారథ్యంలోని dmk 23 పోటీ చేసి 23 స్థానాల్లో పోటీ చేసి 23 సీట్లు గెలుచుకుంది. congress 9 స్థానాల్లోకి 8 స్థానాలు దక్కించుకుంది. సిపిఐ, సిపిఎం చెరో 2, ఇతర చిన్న పార్టీలు ఒక్కో సీటు గెలుచుకున్నాయి. 2014 లోక్సభ ఎన్నికల్లో జయలలిత సారథ్యంలో 37 స్థానాలు కొల్లగొట్టిన అన్నా dmk 2019లో బీజేపీతో కలిసి ఎన్డీఏ కూటమిగా పోటీ చేసి బొక్కబోర్లా పడింది. అంటే ఇక్కడ ప్రధానంగా ఒకటే ఒకటి గమనించాలి మిత్రులారా, తమిళనాడులో ఒక్క దఫా ఎన్నికల్లో అన్నా డిఎంకేకి అధికారం ఇస్తే నెక్స్ట్ దఫా ఎన్నికల్లో డిఎంకేకి అధికారం ఇవ్వడం జరుగుతుంది. అంటే 2 సార్లు అధికారంలోకి ఏ పార్టీ కూడా వరుసగా రాలేదు. 21 స్థానాల్లో పోటీ చేసి కేవలం ఒక్క సీటు మాత్రమే అన్నా dmk 2019 ఎన్నికల్లో గెలిచింది. bjp, PMK, DMDK, TMC ఖాతా కూడా తెరవలేదు. ఈసారి ఇండియా కూటమి నుంచి డిఎంకేకి 21, కాంగ్రెస్కు 9, సిపిఐ, సిపిఎంకు వీసీకే 2 స్థానాల్లో ఎండిఎంకే, ఐయుఎంఎల్ చెరో చోట పోటీ చేస్తున్నాయి. ఒక స్వతంత్రుడు dmk మద్దతుతో ఆ పార్టీ గుర్తుపై పోటీ చేయడం జరుగుతుంది. అవినీతి వర్సిటీకి ఛాన్సలర్ modi ఖచ్చితంగా వచ్చే ఎన్నికల్లో మేమే గెలుస్తామంటూ dmk అధినేత అదేవిధంగా తమిళనాడు ముఖ్యమంత్రి స్టాలిన్ పేర్కొంటున్నారు. ఇక bjp పాగా వేసేనా, ద్రవిడ రాజ్యంలో పాగా వేయాలని తహతహలాడుతున్న కమల్నాథులకు అన్నా dmk దూరం అవడంతో ఈసారి ఆదిలోనే షాక్ తగిలింది. దాంతో చిన్న చితక పార్టీలతో bjp పొత్తు పెట్టుకుంది. 20 స్థానాల్లో పోటీ చేస్తుంది. జీకే వాసన్ నేతృత్వంలోని తమిళ మానిల congress ఎంకు 3, ఎస్ రామ్దాస్ కు చెందిన పట్టాలి మక్కల్ కచ్చికి 10, అమ్మ మక్కల్ మున్నేట్ర కలగం ఏఎంఎంకే కు 2 సీట్లు కేటాయించింది. మరో 4 చోట్ల కూటమిలోని ఇతర పక్షాలు కమలం గుర్తుపై పోటీ చేయనున్నాయి. అన్నా dmk బహిష్కృత నేత పన్నీరు సెల్వంకు bjp మొండి చేయి చూపింది. ప్రధాని modi తమిళనాట సుడిగాలి ప్రచారం చేస్తున్నారు. అయోధ్య dmk అవినీతి కుటుంబ పాలన ప్రచార సరళుగా మలుచుకోవడంతో పాటు తమిళ భాషకు పెద్దపీట వేస్తామంటూ పదే పదే ప్రకటిస్తున్నారు. దివంగత విజయకాంత్ పార్టీ డిఎండికేకు 5 సీట్లు, మరో 2 పార్టీలతో చెరో సీటు అన్నా dmk కలిసి పోటీ చేస్తుంది. 32 చోట్ల ఆ పార్టీ బరిలో ఉంది. annamalai bjp తురుపు ముక్క.
బీజేపీకి తమిళనాట ఎట్టకేలకు కె అన్నమలై రూపంలో ఫైర్ బ్రాండ్ నాయకుడు దొరికారు. 2021లో 36 ఏళ్ల అతి చిన్న వయసులో పార్టీ పగ్గాలు చేపట్టి శరవేగంగా కీలక నేతగా ఎదిగారు. సింగం అన్నగా పేరొందిన ఈ మాజీ ఐపీఎస్ మొత్తం పాదయాత్రతో క్రేజ్ సంపాదించారు. dmk అవినీతిని ఎండగట్టడంతో పాటు హిందుత్వ అజెండాను ప్రజల్లోకి తీసుకువెళ్లారు. దూకుడు వాగ్దాటితో బీజేపీకి జోష్ తెచ్చారు. కోయంబత్తూరు నుంచి బరిలో ఉన్నారు. ఇక రాజధానిని నాగపూర్కు ఎలా మారుస్తారు? అర్థం పర్థం ఉందా? కమల్ పిచ్చాసుపత్రికి వెళ్ళి చెక్ చేసుకుంటే మంచిది. dmk ప్రాపకం రాజ్యసభ స్థానం కోసమే ఆయన ఆ పనికి మాలిన వ్యాఖ్యలు చేయడం జరుగుతుందంటూ అన్నమలై పేర్కొనడం జరిగింది.